నమస్కారం. ఎస్కే వర్మ 2.0కి స్వాగతం. విక్టరీ విత్ యాష్ ప్రధానాంశాలు, తెలుగు సారాంశం. యాష్ ముఫారేతో సంభాషణ. క్రిస్ జాన్సన్కి యాష్ ముఫారేతో ఒక వ్యక్తిగత సంభాషణ జరిగింది. ఆయన విక్టరీ విత్ యాష్ ప్రాజెక్టు గురించి చాలా ముఖ్యమైన విషయాలు పంచుకున్నారు. ముఖ్యమైన సందేశం: విక్టరీ విత్ యాష్ కాదు, ఫార్ యాష్. యాష్ చెప్పారు, ఇది యాష్ కోసం కాదు, యాష్తో కలిసి మనమందరం విజయ దిశలో ముందుకు వెళ్లడం. విక్టరీ విత్ యాష్ అంటే కలిసి ఉండటం, ఐక్యత, టీమ్ స్పిరిట్. యాష్ ముఫారే వారసత్వం. యాష్ చెప్పారు, నా జీవితంలోని గొప్ప వారసత్వం విక్టరీ విత్ యాష్ అవుతుంది. నేను లేనప్పటికీ ఇది కొనసాగుతుంది, ఇంకా జనాల జీవితాలను మారుస్తుంది. ఉచిత లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఇది ఒక ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్లా ఉంటుంది. ఇక్కడ మీరు business, relationships, personal development, marketing లాంటి విషయాలు నేర్చుకోవచ్చు. 100% పూర్తిగా free. Easy and fun learning, అంటే బోరింగ్గా ఉండదు. ప్రూవెన్ నాలెడ్జ్. 20 ఇయర్స్ ప్లస్ అనుభవం ఉన్న టాప్ ఎక్స్పర్ట్స్తో కలిసి యాష్ ఈ ప్లాట్ఫామ్ను రూపొందించారు. ఇక్కడ నేర్పే ప్రతి విషయం already proven successful methods. Code of conduct and ethics. అందరూ ఐక్యతతో పనిచేయాలి. Me, myself and I attitude వద్దు. యాష్ గమనిస్తారు. సరైన నైతికతతో, అంటే గుడ్ ఎథిక్స్తో ఉండాలి. గ్లోబల్ ఆపర్చునిటీ. 8 బిలియన్ మంది కోసం ఈ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు ఉంటాయి. ఇది ఫౌండర్స్ కోసం మాత్రమే కాదు, కొత్తగా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఓపెన్. మెయిన్ ప్రామిస్. యాష్ చెప్పారు, మీరు విక్టరీ విత్ యాష్ ద్వారా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. టైం. వచ్చే 90 రోజుల్లో చాలామంది జీవితాలు మారిపోతాయి. మెథడ్ ఆఫ్ లెర్నింగ్. ఇది సాధారణంగా ఉండే బోరింగ్ థియరీ కాదు. ఇది ఫన్, ఈజీ అండ్ ప్రాక్టికల్ అప్రోచ్తో ఉంటుంది. ఎవరైనా చేయగలరు, అంటే సింపుల్గా నేర్చుకోవచ్చు. ఫైనల్ వర్డ్స్. గతాన్ని మర్చిపోండి. Learn, grow, help others. Ash ముఫారే ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఈ జ్ఞానంతో మనం జీవితంలో మరియు వ్యాపారంలో.